Hi friends, welcome to RK sheep and goat farm. So ఈ ఛానల్లో వచ్చేసి మనం పేరు మార్చి ఛానల్ చేస్తున్నాం. దాంట్లో ఇలాంటి వీడియోసే వస్తూ ఉంటాయి ఈ ఛానల్లో. సో మనకు తెలిసిన ఆ పెద్ద ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో ఏంటంటే మనకు వెనకాల సపోర్ట్ అనేది ఛానల్ లేదు. గత 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అందువల్ల ఏంటంటే సపోర్ట్ కోసంగా ఈ ఛానల్ అనేది పెట్టిన. దీంట్లో ఇలాంటి వీడియోసే మీకు కనిపిస్తూ ఉంటాయి. అది మార్కెట్ ప్రకారంగా, ఫామ్ ప్రకారంగా ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఈ ఫామ్ వచ్చేటప్పటికి ప్రస్తుతానికి మనకు ఒక 750 నుంచి 500 దాకా మనకు గొర్రెలు పొట్టేళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. ఒక గొర్రెకు లేదా ఒక పొట్టేళ్ళకి 10 అడుగుల స్క్వేర్ ఫీట్ తోటి 7,500 స్క్వేర్ ఫీట్లతోటి ఈ షెడ్ అనేది ఇక్కడ ఉంది. సో 160 పొడుగుతోటి 40 అడుగుల వెడల్పుతోటి ఈ షెడ్ అనేది 50 నుంచి 750 జీవాల కోసంగా ఈ షెడ్ కెపాసిటీ అనేది రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ కాన్సెప్ట్ నేను ఇలాంటి వీడియోస్లో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రస్తుతానికి ఈ ఫామ్లో వచ్చేసి ఒక 100 పొట్టేళ్ళు దాకా అమ్మకానికి ఉన్నాయి. 30 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్ మీద మీకు అడ్రస్లు కనిపిస్తూ ఉంటాయి, ఆ అడ్రస్ మీకు వచ్చేయవచ్చు. సో ఈ ఫామ్ అనేది ఇక్కడ ఒకటి ఉంది. మీరు ఏ రోజు వచ్చినా కానీ మీకు ఒక పొట్టేళ్ళు కావాలన్నా దొరుకుతుంది, 100 పొట్టేళ్ళు కావాలన్నా దొరుకుతాయి. సో అడ్రస్ మాత్రమే ఇక్కడ పెడుతున్నాను నేను. సో అలాగే డిస్క్రిప్షన్లో వీలైతే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అక్కడ పొట్టేళ్ళు ఉన్నాయా లేవనేసి తెలుసుకోండి. సో ఈ 750 కానీ నుంచి 500 దాకా పొట్టేళ్ళు పెంచాలన్న షెడ్లో ప్రస్తుతానికి బ్రీడింగ్ యూనిట్ ఉంది. బ్రీడింగ్ యూనిట్ ఉంది అంటే గొర్రెలు పెంచుతున్నారు, ప్లస్ పొట్టేళ్ళు కూడా పెంచుతా ఉన్నారు. ఇక మీద మొత్తం పొట్టేళ్లే ఒక 500 పొట్టేళ్ళు అనేది ప్రతి నెలకి ఒక 100 పొట్టేళ్ళు అమ్మాలన్న కాన్సెప్ట్ వెళ్తున్నారు. ఈ ఫామ్ అడ్రస్ గురించి మాట్లాడుకుంటే మనం, ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్ పేట అనేసి ఫేమస్. ఇక్కడ దర్గా ఫేమస్, దానివల్ల మీరు అడ్రస్ కనుక్కోగలరు. ఏఎస్ పేటలో మనకు మండలం అదే వస్తుంది, ఆ దర్గా కాడి నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది. సో అడ్రస్ వచ్చేసి చిరమన విలేజ్ అండి. ఇది మెయిన్ రోడ్లోనే మీకు పెద్ద బోర్డు కనిపిస్తుంది, ఫామ్ మీకు కనిపించేస్తుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మీకు ఈ లొకేషన్ అనేది కనిపిస్తుంది. చిరమన విలేజ్ అనేసి సెర్చ్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళే దారిలో మీకు మెయిన్ రోడ్లోనే ఈ ఫామ్ కనిపిస్తుంది. ప్లాన్స్ షీప్ ఫామ్ అనేసి అయినా మీరు సెర్చ్ చేయవచ్చు. దీనికి సంబంధించిన ఫార్మర్ రైతు మాటల్లో ఏదైతే మాట్లాడి ఉన్నారో ఆ వీడియో కూడా దీంట్లో ఫుల్గా ఉంది. సో మన మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో చెప్పే ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో తీయడానికి, సో బ్రీడింగ్ ఫామ్ ఒక రకంగా ఉంటుంది, పొట్టేళ్ళ పెంచాలనుకునే వాళ్ళకి ఇంకో రకంగా ఉంటుంది. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అనేసి అంటే, సో నాకు తెలిసినంటూ నేను స్టిల్ ఈ రోజు కూడా 10 సంవత్సరాల క్రితం కూడా అదే మాట అన్నాను, ఇప్పుడు కూడా ఇదే మాట అంటున్నాను. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి పొట్టేళ్ళు పిల్లలు పెంచుకుంటే మంచిది. అది కూడా ఏ సీజన్లో అంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేసేవాళ్ళు ఫిబ్రవరి 2nd week నుంచి స్టార్ట్ చేస్తే అది బాగుంటుంది. సో గొర్రెలు చేయాలనుకునేటప్పుడు ఏంటంటే 50-100 తోటి కాకుండా ఒక 300-400 తోటి స్టార్ట్ చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు వాళ్లకు ఉపయోగకరంగా ఉంటుంది. సో గొర్రెలు పొట్టేళ్లలో ఏది మంచిదంటే పొట్టేల పిల్లలు మంచిది అంటాను. లేదు మేము గొర్రెలే పెంచాలంటే 150తో అయితే స్టార్ట్ చేయబాకండి, ఒక 200, 300, 400 అలాగా స్టార్ట్ చేయండి. బ్రీడింగ్ ఫామ్లో 200-300 పెంచాలంటే అది అయ్యే పని కాదు, చేసే ఇది ఉండదు, చాలా కష్టంగా ఉంటుంది. అది కష్టంగా ఉన్నా కానీ అన్ని పెడితేనే మీకు వర్కౌట్ అవుతుంది, లేదంటే మీకు మెయింటెనెన్స్ ఖర్చులు అనేటివి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. సో నేను ఇందాక ఒక మాట అన్నాను, 10 సంవత్సరాల క్రితం కూడా నేను అదే మాట అన్నాను, ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాను అనేసి. రీసెంట్గా కొంతమంది యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోస్ చేసేవాళ్ళు లేదా కొంతమంది డాక్టర్స్ నేను చూశాను. ఆ డాక్టర్లు కూడా చెప్పేది ఏంటంటే దీంట్లో చాలా ఉన్నాయండి, ఓపెన్గా మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి, అవన్నీ ఓపెన్గా చెప్పలేము, సింపుల్గా చెప్తాను నేను. ప్రస్తుతానికి ఈ nlm scheme ఏదైతే నడుస్తుందో వీటి మీద ఫోకస్ చేసుకునేసి ఈ గొర్రెలు కొనుగోలు అమ్ముకోవడానికి, ఈ గొర్రెలు బాగున్నాయి, గొర్రెలు పెంచండి, ఇలా చేయండి అనేసి చెప్పేవాళ్ళు ఎక్కువ అయిపోయినారు. ఈ పాయింట్ మీద మాట్లాడితే వ్యూస్ వస్తాయి. మొదటిది యూట్యూబ్ మీద గొర్రెలు ఎందుకు పెంచాలా, గొర్రెలు పెంచితేనే లాభము, గొర్రెలు పెంచితేనే ఈజీ అనేసి తంబేలు ఏదైతే పెడుతున్నారో దానివల్ల ఫస్ట్ పాయింట్ వ్యూస్ పెరుగుతాయి, అందుకోసం చేస్తున్నారు. రెండోది వచ్చేసి ఏంటంటే ఈ గొర్రెలు కొనుగోలు అమ్మకాలు ఏవైతే జరుగుతున్నాయో అక్కడ చాలా పెద్ద ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది. అక్కడ ఇప్పుడు నేనైనా కానీ మీకు ఒక 100 గొర్రెలు కొనివ్వాలా అంటే ఆ 100 గొర్రెలు కొనిచ్చినందుకు నేను ఎంతో కొంత తీసుకుంటాను. సో ఇక్కడ సజెషన్ రూపంలో అలీ నాకు ఒక 100 గొర్రెలు కావాలా నువ్వు కొనివ్వు అంటే, నేను ఈ వీడియో గొర్రెల పెంపకం బాగుంది అనేసి చెప్తే 1000 మంది చూసి దాంట్లో ఇద్దరు కనెక్ట్ అయ్యేసి ఒక్కరు నాకు ఫోన్ చేస్తే ఆ వీడియో వల్ల నాకు 2 లాభాలు అనమాట. ఒకటి వ్యూస్ వెళ్తున్నాయి, రెండోది ఆ గొర్రెలు నేను కొనిస్తాను కాబట్టి లేదా నేను ఒకరిని సజెషన్ చేస్తాను కాబట్టి నాకు ఎంతో కొంత కమిషన్ వస్తుంది. ఈ కారణాల వల్ల గొర్రెల పెంపకం బాగుంది అనేసి ఈ మధ్య కాలంలో వీడియోస్ ఎక్కువగా వస్తున్నాయి. నేను 10 సంవత్సరాల క్రితము పొట్టెల పిల్లలే మంచిది, గొర్రెలు కొత్తగా చేసేవాళ్ళు చేయబాకండి అన్నాను. ఈ రోజు కూడా అదే మాట మీద మాట్లాడుతున్నాను. కొత్తగా చేసేవాళ్ళు పొట్టెల పిల్లలే పెంచండి. అది కూడా మీకు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఫిబ్రవరి 2nd week అయితే బెస్ట్ ఆప్షన్. గొర్రెలు చేయాలనుకుంటే 150 తోటి అసలు చేయబాకండి. చేయాలనుకుంటే ఒక 200 300 చేయండి. అప్పుడు మీకు గొర్రెలు పెంచాలనుకునే వాళ్ళకి, ఫామ్లో ఉండే వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. అప్పుడు 100 గొర్రెలకు వచ్చి ఇక్కడ సమస్య ఏంటంటే ఈ బ్రీడింగ్ యూనిట్లో 100 గొర్రెలు ఉన్నాయంటే 2 ఎకరాల గడ్డి అనేది ఉండాలి. గొర్రెలు బయట తిరిగేటప్పుడు చాలా న్యాచురల్గా తిరుగుతాయి, పచ్చి గడ్డి తింటది, ఎండు గడ్డి తింటది, ఆ గొర్రె క్వాలిటీ అంతా బాగుంటది. నేను నా 10 ఏళ్ల ఎక్స్పీరియన్స్లో షెడ్లో పెంచిన గొర్రెలు క్వాలిటీ అనేది మీరు బయట చూసే గొర్రెలకి లోపల ఉండే గొర్రెలకి చాలా తేడా ఉంటుంది. అది ఎందుకు మిస్ అవుతుందంటే బయట దానికి కావాల్సిన మేత దొరుకుతుంది, అక్కడ దొరకకపోతే వీళ్ళు మొక్కజొన్నలు కానీ దానాలు కానీ రైతులు కుర్తి నీళ్లు కానివ్వండి న్యాచురల్గా పెంచేటప్పుడు ఇలాంటివన్నీ పెంచి చేసుకుంటున్నారు. ఫామ్లోకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే హెజ్లూస్ను సూపర్ నేపియర్ ఈ 2 గడ్డిలే ఉంటాయి, వేరే గడ్డలు అక్కడ ఏం ఉండటం లేదు. దానివల్ల ఏమవుతుందంటే దానికి కావాల్సిన ప్రోటీన్స్ అన్ని దొరకటం లేదు, గొర్రెకు కావాల్సిన వాటిని దొరకటం లేదు వల్ల వాటి క్వాలిటీ అనేది ఆటోమేటిక్గా మిస్ అయిపోతుంది.
10,000కు మీరు కొన్న గొర్రెని మీరు అమ్మాలనేటప్పుడు ఆ గొర్రె ధర వచ్చేసి 6,000కు 7,000కు పడిపోతుంది. మీకు తెలియకుండానే 3,000 నుంచి 4,000 దాకా అక్కడే నష్టపోతున్నారు. ఆ గొర్రె క్వాలిటీ అలా ఉంటే ప్రెగ్నెన్సీ టైం ఈతకు ఎదకు రావడం కరెక్ట్గా ఎదకొస్తుంది. అది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు సూడి మీద ఉన్నప్పుడు దానికి కావాల్సిన మేత అన్ని రకాలుగా అందితే ఆ పిల్ల కూడా బాగా పెరుగుతా, బాగా డెవలప్ అవుతుంది లోపల. ఆ డెవలప్ అయిన పిల్ల బయటకు వచ్చేటప్పుడు 3 నుంచి 4 కేజీలు, 4.5 కేజీల దాకా ఉంటుంది. అలా ఉంటే ప్రతి నెల మనకు 4, 4.5 కేజీలు బరువు పెరుగుతుంది. సో పిల్ల ప్రొడక్షన్ అయ్యేటప్పటికి ఈ ప్రాసెస్ ఉంది. మళ్ళీ ఆ పిల్ల పుట్టిన తర్వాత ఫామ్లో గొర్రె దగ్గర తల్లి దగ్గర పాలు ఉండటం లేదు. ఆ పాలు లేకపోవడం వల్ల గొర్రెలు అనేటివి పిల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఈ రకంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి బ్రీడింగ్ ఫామ్లోకి. 3 సంవత్సరాల దాకా ఒకవేళ ఇవన్నీ మీరు దాటుకొని వస్తున్నారు అంటే ఒక 100 పొట్టెలకి, 100 గొర్రెలకి, 200 గొర్రెలకి మీరు ఒక 10 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 3 సంవత్సరాల దాకా, 2 సంవత్సరాల దాకా వాటి జోలికి పోకూడదు. ఆ 10 లక్షలు మనం ఇన్వెస్ట్ చేసాం, మళ్ళీ ప్రతి నెల మన జోబులో నుంచి వాటికి ఇన్వెస్ట్ కోసంగా కరెంటు బిల్లులు అనేసి, లేబర్ ఛార్జీలు అనేసి ఇలాంటివన్నీ పెట్టుకుంటా వస్తే 2 సంవత్సరాల తర్వాత గొర్రెల ఫామ్లో పెట్టిన మన డబ్బులు అనేటివి వెనక్కి వస్తాయి. పొట్టెల పిల్లల విషయంలో ఈ షెడ్కి ఏదైతే మనం ఖర్చు పెడతామో, పొలానికి ఏదైతే ఖర్చు పెడతామో అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడతాం. అది దానికి ఏ రోజుకి మనం లెక్క వేయలేము. ఒక్క బ్యాచ్లో మనం 10 లక్షలు వచ్చింది, దాంట్లో నేను చెప్పేది 5 లక్షలు పెట్టి గొర్రెలు తెచ్చారు, మీరు పొట్టెల పిల్లలు తెచ్చారు, ఒక 3 నెలలు పెంచారు, అక్కడ మీకు 1 లక్ష రూపాయల ఆదాయం వచ్చింది, మీ ఖర్చులు పోను. అప్పుడు దాంట్లో ఆ 1,00,000 రూపాయలు ఒక 2,000 3,000 ఈ షెడ్కి సంబంధించిన ఖర్చు పక్కకు తీసుకుంటాం, మెయింటెనెన్స్ అన్ని పోను, మిగిలిన వాటిలో వీటిని తీసుకుంటాం. అంతేగాని ఒకేసారి దీంట్లో తీసుకోము. కాబట్టి పొట్టేళ్ళ పిల్లల్లో మీకు ప్రతి 3 నెలలకి 4 నెలలకి మీకు ఆదాయం కనిపించడం అనేది స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఈ రోజు ఆ రోజు అనేది ఏం లేదు, ప్రతిసారి చేయవచ్చు. కొత్తగా చేసే వాళ్లకు మాత్రం February second week is best option. ప్రజెంట్గా ఇది నవంబర్ డిసెంబర్లో ఏంటంటే మంచు చలి ఎక్కువ ఉండడం వల్ల పొట్టేళ్లలో మామూలుగానే గ్రోత్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది, మామూలుగానే తక్కువ ఉంటుంది. అలాంటిది ఫామ్లోకి వచ్చేటప్పటికి ఇంకా తగ్గిపోయేసి ఇంకా కొద్ది ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ అయితే మాత్రం ఈ సీజన్లోనే ఎక్కువ కొంటారు. ఏది ఈ August, September, October, November, September, October, నవంబర్లో ఈ పెద్ద పెద్ద ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ కాడ ఎక్కువగా వస్తువు ఉంటుంది. ఆ టైంలో రేట్లు తక్కువ ఉంటాయి, పిల్ల పెద్దది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు స్టోర్ చేసి పెట్టేశారంటే మనకు లైవ్ వెయిట్ రావడానికి ఒక 3-4 నెలలు లైవ్ వెయిట్ పడుతుంది. అంటే డిసెంబర్లో నవంబర్లో సరుకు అనేది బయట మార్కెట్లో వస్తువు తగ్గిపోతుంది. ఈ 30 కేజీలు 40 కేజీలు ఉండే పొట్టలు అనేవి కొద్దిగా తక్కువ ఉంటాయి, ఎందుకంటే అవి బరువు పెరగదు. ఈ పెద్ద పెద్ద ఫార్మ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 400, 300, 500 పొట్టెళ్ళు పెట్టేసేటప్పటికి ఆ మొత్తం వచ్చేసి ఈ పీరియడ్లో ఈ నవంబర్ డిసెంబర్లో వచ్చేటప్పటికి మార్కెట్కి వస్తాయి. అప్పుడు చాలా బాగా ఉంటుంది మార్కెట్ చేసుకోవడానికి. జనవరిలోకి వచ్చేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ నెల రేపు నెల మీరు గమనించారంటే సంతల్లో కానీ బయట కానీ ఈ 4 నెలలు, 5 నెలలు, 3 నెలల పిల్లలు కనిపించవు మీకు. చిన్న పిల్లలే ఎక్కువ కనిపిస్తాయి. 5-6 నెలల పిల్లలు అసలు కనిపించవు ఇప్పుడు.
సో ఇలాంటి కాన్సెప్ట్ తోటి ఈ videos అనేటివి స్టార్ట్ చేస్తాను. సో ఈ షెడ్ విజువల్స్ రూపంలో మీరు చూశారు. అలాగే పర్సనల్గా ఫార్మర్ ఎవరైతే మాట్లాడి ఉన్నారో ఆయన వీడియో ఫుల్గా ఉంది. నా కాన్సెప్ట్లో నా ఈ ఛానల్లో ఇలా తీయడానికి ట్రై చేస్తున్నాను. ఈ ఫామ్లో వచ్చేటప్పటికి మనకు ప్రతి నెల ఒక 100 పొట్టేళ్ళ పిల్లలు అనేటివి మీకు అందుబాటులో ఉంటాయి. 30 నుంచి 40 కేజీల బరువు ఉండేటివి. లేదు మీకు 20 కేజీలు 25 కేజీలు ఒకవేళ ఉంటే ఆయనకు ధర వస్తే ఇచ్చే అవకాశం ఉంది. కానీ 140 30 కేజీలు దాటిన తర్వాతే అమ్ముతాననేసి చెప్తా ఉన్నారు. ఈ అడ్రస్కి మీరు రావచ్చు, వచ్చి చూడవచ్చు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ట్రై చేయండి.